ఏ మటన్ ఫ్లేవర్ గట్టిగా వస్తుందిగా ముక్కులోకి.
నేను ఇది పట్టుకోను.
నా మైండ్ లో మనుషులు ఎవరైతే దాగని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫ్లేవర్ వెళ్ళి వాళ్ళు కూడా పిచ్చోళ్ళు అయిపోయారు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ వచ్చేసరికి టైం అయితే త్రీ థర్టీ అవుతుంది. ఈ టైంలోని ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా పడుకుందాం అనే టైం కి మా ఫుడ్ క్యాప్టెన్ ఫోన్ చేశాడు. గురు కింద ఉన్నాను వచ్చాను అంటున్నాడు. అదేంటి గురు ఈ టైంలో కింద ఎందుకు గురు అని అంటే ఫోర్ ఏం బిర్యానీకి వెళ్దాం లేకపోతే అలా సరదాగా తిరుగుదాం అంటున్నాడు. ఈ టైంలో మనోడు ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు నాకు ఫోన్ చేసి ఉంటే వద్దులే గురు నేను రాను పడుకున్నాను అని చెప్పేటోడు, కానీ ఆల్రెడీ కిందకు వచ్చాడు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం. ఏమో ఈ వీడియోలో ఏమొస్తుంది ఏంటో నాకు తెలియదు. సో వీడియోలోకి వెళ్లే ముందే ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. చీకట్లో దడ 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 లేస్తున్న గిరిధర్ గురు ఒక్కసారి ఫోన్ ఓపెన్ చేసి టైం చూపించువా?
మధ్యాహ్నం మూడు అవుతుంది.
మధ్యాహ్నం మూడు కాదు, ఓ చూపి చూపి పొద్దున్న త్రీ ట్వంటీ టూ అవుతుంది.
అంటే విజయవాడలో సూర్యుడు లేడు.
ఏం లేడేంటి గురు, సూర్యుడు చలికాలంలో కూడా ఎండ చంపేస్తుంది. గురు ఎక్కడికి ఏంటి వచ్చావు? నిద్రపోతున్నావు లేపావు, చిల్ రైడ్ అంటున్నావు.
Let's go for biryani hunt.
ఏదో బిర్యానీ ఇది అదే అని చెప్పి టెంప్ట్ చేసి తీసుకొచ్చి కాఫీ తాగిపిస్తున్నారు గైస్.
గురు మన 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 సబ్స్క్రైబర్లకి హెల్త్ ఎలా కాపాడుకోవాలో నేర్పించాలి.
కాఫీ అంట. గురు మొన్న విజయవాడలోని ఎర్లీ మార్నింగ్ బిర్యానీ స్టార్ట్ చేశారని వీడియో నువ్వే కట్ చేసావు. ఆగు ఆగు వస్తున్నా నాకు వెళ్ళిపోతున్నావే బయటికి. అది అలా ఉంటది. ఎవడికి తోచింది అటు చెప్పేయడమే. సర్లే సరదాగా వెళ్ళేసి కొద్దిగా చలిగా కూడా ఉంది కాబట్టి వేడి వేడిగా ఒక కాఫీ తాగి తర్వాత బిర్యానీకి పట్టుకెళ్తే బిర్యానీ తిందాం, లేకపోతే ఇంకేం చేస్తామో చూద్దాం. బిర్యానీ అన్నాం.
ఇది ఉంది, ఇది ఉంది, ఆ రెండింటి తర్వాత ఇది ఉంది. ఇడ్లీ ముంచరా.
ఏ ఇడ్లీ ఏదో వెరైటీ తింటావాట, తిను.
ఏ నేను నీ వ్యూస్ కోసం నన్ను బలిగేమాకలే బాబు.
అది తిను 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 గురు తిను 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 గురు, ఒక్కసారి ఒక్కసారి తిను.
అరే ముంచుతా ముంచవా? నేను తినిపిస్తాను.
ఇడ్లీ వెరైటీగా తింటాడంట కాఫీలో ముంచుకొని, ఒకసారి చూడండి. ఏ ఎందుకు గురు?
వద్దురా గురు, అడిగి రెండు కలిపి
వేడి వేడిగా కాఫీ తీసుకున్నాం, స్ట్రాంగ్ ఉందా? నైస్
కాఫీ తాగి. అరే ఒక సిప్ అయ్యిరా,
కాఫీ భలే ఉంది. ఏయ్ ఏయ్ గురు,
ఒక సిప్ అయ్యిరా. అరే నేను ఏమైనా కలుపుతానేంటి దాంట్లో? చిరంజీవి ఆత్మలింగాన్ని పట్టుకోమంటాడు అక్కడ వెళ్ళి. నేను ఇది పట్టుకోను. ఓ ఏంట్రా బాబు వాడు పాలు పోసాడు, టీ పొడి కాఫీ పొడి పోసాడు, ఎంత స్ట్రాంగ్ గా ఉంది.
ఏ చేదు తాగడం అలవాట్లేదా ఏంటి నీకు?
ఇంకొంచెం
చేదు తాగడం అలవాటే కదా గురు నీకు. కాఫీ కాఫీ గురించి మాట్లాడుతున్నాను.
ఆత్మలింగం ఆత్మలింగం హైలైట్ థింగ్ చెప్తాను ఇప్పుడు. ఆడి కళ్ళద్దాలు స్పెట్స్ ఎలా వచ్చినాయి అడుగు.
పెచ్చ ఎలా వచ్చాయి గురు?
నిజం చెప్పు, అబద్ధం చెప్పమాక, నిజం చెప్పు.
అప్పట్లో అందరూ అదే అందరూ స్పెట్స్ పెట్టుకున్నారని కళ్ళల్లో కొట్టుకుని టీవీ దగ్గరగా చూసి
అలా తెచ్చుకున్నావా?
అన్ని చేసి అన్ని ప్రయత్నాలు చేసి స్పెట్స్ తెచ్చుకున్నాడు.
అన్నీ చేసినా రాలే నాకు. అలా మా అన్నయ్యకి వచ్చింది, మా అన్నయ్యకి ఇచ్చారు కళ్ళజోడు. నాకు ఆ తర్వాత ఆటోమేటిక్గా బాగా నాకు అసలు చదువు అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. చదువుకోండి ఫస్ట్ అని అనిపించేవాడు మా అక్కే. బాగా అసలు
ఒక్కసారి ఈ నవరా, ఏ నవరా ఒకసారి
పుస్తకాలు పురుగుని నేను. పుస్తకం కనబడితే చాలు, ఎలాంటి పుస్తకానికైనా చదవబట్టిద్దో లేదో తెలియదు కానీ నేను పట్టేవాడిని అట్లాంటి పుస్తకాలని.
కాదు కాదు ఈ అని ఒకసారి ఈ అని
ఇయ్యను ఇయ్యను.
అనరా. ఈ సగం పని ఎలా ఇరిగింది అడుగు.
ఎలా జరిగింది గురు?
కాదు చిన్నప్పుడు మున్సిపాలిటీ పైపులు ఉంటాయి కదా ఇంట్లో కనెక్షన్, నేను ఆ గోడ పక్కన చీకట్లో పరిగెట్టేస్తున్నా అంటుకున్నాడు ఆడ, దానికి పడి ఇట్ట.
మీ సబ్స్క్రైబర్స్ కి మేము ఒక దాన్ని ఏమంటారు, ఒక అరే ఏంటది చెప్పరా
Don't roam on the roads డా.
అంటే అర్ధరాత్రులు ఇలా బయట తిరగటం తప్పు అని చెప్పి.
ఇది అర్ధరాత్రి కాదు, ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయ్యింది.
రాత్రి స్టార్ట్ అయ్యేది మూడింటికి గురువు.
సరే అయితే ఇంక రేపు పొద్దున్న పన్నెండు దాకా నన్ను లేపకండి, ఒంటి గంటకు మళ్ళీ కలుద్దాం.
నేను లేచేది ఒంటి గంటకైతే నేను పన్నెండింటికి ఎలా లేపుతాను గురువు.
అదే guys, bye guys, have a nice day. మన అలీభాయ్ ఫోన్ చేశాడు, బయటికి వెళ్ళి మంచి Cooker పలావ్ తిందాం అన్నాడు. సో ఇప్పుడు లేచి స్నానం చేసి రెడీ అయ్యి టైం ఇప్పుడు పదకొండున్నర అంత అవుతుంది నైట్. వెళ్ళి మంచి Cooker పలావ్ తినేసి వద్దాం. సో గైస్ అటు తిరిగి ఇటు తిరిగి అలీభాయ్ మనకి ఈ ఈ త్రీ ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే పట్టుకొని వచ్చాడు. లోపలికి వెళ్ళి Cooker పలావ్ ఆర్డర్ చేద్దాం. నైట్ పన్నెండు అవుతుంది, పర్లేదు కొంతమంది జనాలు అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ మనకి చాలా రకాల పలావ్స్ ఏవేవో షాప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మొత్తం చుట్టూ. రెండు Cooker పలావ్లు అయితే వచ్చేసాయి. ఒకటి వచ్చేసరికి మటన్, ఒకటి వచ్చేసరికి చికెన్, కట్ట అండ్ రైతా అండ్ ఆనియన్స్ అవన్నీ ఇచ్చారు.
సూపర్గా ఉంటది. అయితే ఇంకోటి తీసుకురా అన్న.
ఓపెన్ చేసాను. ఓ ఇదేంటి, ఇది చికెనా? ఇది మటన్. ఇది ఓపెన్ చేయన్నా. ఇది వచ్చేసరికి చికెన్. బా పొగలు మామూలుగా లేవు. ఇప్పుడు అలీబాయ్ నా కోసం ఆ ఏంటది నాన్ చెక్స్, నాన్ చెక్స్ ఏదో అంటారు, ఎల్లగా ఎల్లగా చైనా వాళ్ళు ఆడతారు కదా, దాన్ని ఏమంటారు? నాన్ చెక్స్ ఏదో అంటారు. నాన్ చెక్క, నాను చొక్కాలా ఉంది అది, నేను చిన్నప్పుడు ఆడేవాడిని. సో ఇదేంటి చికెన్ వేస్తున్నావా? అమ్మది నమ్మ, ఆహా ఆహా, నోట్లో అలా లాలాజలం కారిపోతుంది అలీబాయ్.
ఏంటంటే కొంచెం ఫ్లేవర్స్
మటన్ వేసే ఇందులో ఒక దాంట్లో మటన్ మంచిగా మిక్స్ చేయి మంచిగా. ఏ మటన్ ఫ్లేవర్ గట్టిగా వస్తుందిగా ముక్కులోకి.
ఇదే మటన్ బోలే అన్న.
ఆహా చాలు. ఇది వచ్చేసరికి మటన్, ఇది వచ్చేసరికి చికెన్. అలీబాయ్ ఎక్కడికి ఎందుకు తెచ్చావు నాకు అదొక్క రీజన్ చెప్పు.
సీక్రెట్ చెప్పనా, ప్రతిరోజు పదిన్నర తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చుంటాను.
కూర్చుంటావా? ఏ ఈ పలావ్ కోసమా?
చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయి. ఆ ఫ్రూట్స్ మీ అప్లో డెజర్ట్స్, ఐస్ క్రీమ్స్ బాగుంటాయి. షేదుత్ మలై అలాంటి రకరకాలు ఇక్కడ దొరికిపోతాయి.
ఓకే
తర్వాత హౌస్ ఆఫ్ పులావ్ మనం ఆర్డర్ పెట్టుకుంటాం, పులావ్ సూపర్ ఉంటుంది.
ఓకే ఓకే
రోజు ట్వైస్ అంటే వీక్లీ ఒక నాలుగు రోజులైనా ఇక్కడికి వచ్చి నేను పులావ్ తింటాను.
ఓకే.
ఈ చికెన్ కానీ మటన్ కానీ ఫ్లేవర్స్ బాగుంటాయి. తర్వాత డిమాండ్ అని అక్కడ ఐస్ క్రీమ్ ఉంది చూసావా, దాని అవ్వా సావు ఐస్ క్రీమ్ సూపర్ ఉంటాయి.
అంటే పదకొండు తర్వాత మీకు అలీబాయ్ ఎక్కడా దొరకకపోతే ఈ త్రీలో దొరుకుతాడు, ఎతకండి దొరికేస్తాడు, అంతేనా?
Yes yes definitely definitely definitely.
So guys ఇప్పుడు వచ్చేసరికి మనం మటన్ టేస్ట్ చేద్దాం ఫస్ట్. అమ్మ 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 అబ్బా మామూలు వేడిగా లేదు, చేతులు కాలిపోతున్నాయి. ఆ మటన్ పీస్ బాగా కుక్ అయింది. అండ్ రైస్ కూడా మనకి మంచి జారుగా ఉంది. ఆ జారుటి అన్నం తీసుకొని ఆ స్మెల్ కి నోట్లో లాలాజలం అలా కాలిపోతుంది, కారిపోతుంది. ఇంత మాంసాలు తింటే నోరు అలాగే తిరక్క సచ్చిద్ది. మంచి ఫ్లేవర్స్ తో నోరు లాలాజలాలు కారిపోతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ వేడి వేడి మటన్ పలావ్ టేస్ట్ చేద్దాం.
Phone చేస్తున్నారు.
ఆహా, what a flavour, what an execution.
Yes yes
పిచ్చోళ్ళు అయిపోయారు నా మైండ్ లో మనుషులు ఎవరైతే దాగొని ఉన్నారో వాళ్ళందరికి కూడా ఫ్లేవర్ వెళ్ళి వాళ్ళు కూడా పిచ్చోళ్ళు అయిపోయారు. బా ఫ్లేవర్ గుద్దింది.
ఎవరు దాక్కున్నారు?
మల్టిపుల్ పీపుల్. ఎవరు లేరు ఎవరు లేరు ఎవరు లేరు. అబ్బా ఫ్లేవర్ మాత్రం అదిరింది, చాలా బాగుంది మటన్. నీ మైండ్లో వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోయారో లేదో చెప్పు.
వాళ్ళు రోజు అయిపోతుంటారు. పొద్దున్నే తిన్నా తెలుసా, కిచిడి తిన్నా. అంటే ఆహా చెప్తా నేను, పొద్దున్న ముంగల్ కిచిడి తిన్నా, బాగుంది.
ఇది తిను ఫస్ట్.
మధ్యాహ్నం ఫ్రెండ్ గృహప్రవేశం, మటన్ బిర్యానీ ఐదు ముక్కలు ఆరు ముక్కలు వేసాడు.
అబ్బో అబ్బో నువ్వు చెప్పు, ముందే చెప్పు, ముస్లిం గృహప్రవేశం అని చెప్పు.
ముస్లిం గృహప్రవేశం.
సో అందుకని లేకపోతే మన వాళ్ళు మటన్ ఎందుకు పెట్టారని తిట్టేస్తారు మనకి.
సో మటన్ బిర్యానీ నాలుగైదు ముక్కలు వేసాడు.
అది
చికెన్ జాయింట్లు రెండు వేసాడు. ఎవరికి ప్లేట్లో రెండు జాయింట్లు పడలా, చూసుకున్నా నాకే ఎక్కువ వేసాడా అని దాక్కుని దాచుకుని ఇలా ఇలా తిన్నానన్నా. నమ్ముతాను అమ్మ ప్లేట్ నా పెట్టా.
ఎవరైనా ఎవరైనా చూసుంటే అలీబాయ్ నాకే వెళ్తుంది జాయింట్ని, ఎవరు తీసుకునేవారు కాదు. చిన్నప్పుడు అలాగే చేసేవాళ్ళం.
బా ఇది కూడా
పిచ్చోళ్ళు అయిపోయారా?
దీంట్లో మీ సీక్రెట్ ఏంటన్నా, పాలు వేస్తారు. సగం కుక్ అయిన మటన్ కానీ గ్రేవీస్ అన్నీ రెడీగా ఉంటాయి వాళ్ళవి. పాలు దమ్ చేస్తారు, దానివల్ల ఈ tenderness flavour.
ఓకే, So chicken try చేసేద్దాం. ఆహా అబ్బా చికెన్ పీసెస్ కూడా చాలా టెండర్ గా ఉన్నాయి అసలు ఇందులో. అండ్ దాంతో పాటు జారు జారుగా ఉంది బాయ్ పలావ్, స్మూత్ గా వెళ్ళిపోతుంది.
ఇదే కుక్ ఇదే Cooker పులావ్ నువ్వు బయట తీసుకుంటా అన్న పద్నాలుగు వందలు ఇంతే చేస్తాడు, పద్నాలుగు వందలు తీసుకుంటాడు.
ఆహా ఎక్కడ
అవర్ ప్లేస్ అని
అవర్ ప్లేస్ కొద్దిగా నాకు తెలుసు, కానీ అవర్ ప్లేస్ లో కూడా ఒక వ్లాగ్ చేద్దాం నెక్స్ట్. నేను యాక్చువల్ గా నువ్వు మర్చిపోయి అలీబాయ్, అప్పుడు నేను నాలుగు పకోడీలు పెట్టి డిజైన్ వేసి పదిహేను వందలు నొక్కేస్తారు అని చెప్పాను కదా, ఆ చేసిన వీడియో ఎక్కడ అనుకున్నావు? అవర్ ప్లేస్ లోనే. అంటే బేసిక్ గా చెప్పాలంటే రెండు మీట్లు బాగా టెండర్ గా ఉన్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఇది కూడా టేస్ట్ చేసేద్దాం.
నేను ఎప్పుడు పుదీనా వేసుకుంటాను
చికెన్ పలావ్ ఫ్లేవర్ కూడా బాగుంది. బట్ నిజం చెప్పాలంటే రెండు టూ టైమ్స్ ఎక్కువ ఫ్లేవర్ వచ్చింది మాత్రం మటన్ లోనే. మటన్ లోని స్ట్రాంగ్ ఫ్లేవర్స్, టేస్ట్ వైజ్ అయితే ఇలా నోట్లో మనం పెట్టగానే అబ్బా ఏముందరా అనిపిస్తుంది. పర్ఫెక్ట్ ఉంది తెలుసా టేస్ట్. మనం కరెక్ట్ ప్లేస్కి వచ్చామనిపించింది నాకైతే. అమ్మది నమ్మ, నేను టేస్ట్ చేసే లోపు క్లీన్ చేస్తావా? మామూలుగా లేదుగా స్పీడ్. కొద్దిగా కట్టాయి, కొద్దిగా కట్టాడాలో, కొద్దిగా మీటాడాలో.
అది
ఓకే చాలు చాలు చాలు.
బెల్లం కూడా.
సో ఇప్పుడు మనం కొద్దిగా కట్టా కలుపుకొని టేస్ట్ చేద్దాం.
అద్భుతం.
ఆహా, ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే మటన్ వచ్చేసరికి త్రీ నైన్టీ రూపీస్, చికెన్ వచ్చేసరికి టూ ఎయిటీ టూ రూపీస్ అంట. ఇదా కూడా మనకి మంచి థిక్గా ఇచ్చారు. సో ఈ రైతా కలుపుకొని ఒకసారి టేస్ట్ చేద్దాం.
ఉల్లిపాయ
ఆహా, ఈ చిక్కటి రైతా ఈ పొలంలో కలుపుకొని క్రీమీ టేస్ట్ నైస్. స్టార్టింగ్ లో చూడగానే క్వాంటిటీ తక్కువ అనుకున్నాను, కానీ ఆ ప్రైస్ కి ఆ టేస్ట్ కి ఆ క్వాంటిటీకి అయితే పర్ఫెక్ట్ సెట్, ఇంప్రెస్ చేసేసింది. అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది టేస్ట్ మాత్రం. హౌస్ ఆఫ్ పలావ్స్ చూపిస్తాను మీకు అక్కడ. లైన్ గా ఏంటంటే కంటిన్యూస్ గా బిర్యానీలు ఇవన్నీ వీడియోలు అయిపోతున్నాయి అంటున్నారు, కానీ అసలు అలాంటి వెరైటీ వెరైటీ బిర్యానీలు ఉన్నాయి. ఏం చేయను, అవి విజిట్ చేస్తున్నాను, చూపిస్తున్నాను అంతే. ఒక దగ్గర బిర్యానీ ఒకలాగా ఉంటది అలీబాయ్, ఇంకో దగ్గర బిర్యానీ ఒకలాగా ఉంటది. నిన్న మనం షాదీ బిర్యానీ చేసాం, ఈ రోజు మనకి పులావ్, రెండు డిఫరెంట్ డిష్లు, కానీ ఎంత మంచి టేస్ట్. అలా ఒక్కొక్క ప్లేస్ లో ఒకటి తింటున్నాం, అది నచ్చుతుంది, అది పెడుతున్నాం అంతే. కానీ నెక్స్ట్
చేతుకున్న ఐదు వేళ్ళు ఒకలాగా లేవు, ఒక్కొక్క బిర్యానీ ఒకలా ఉంటుందండి. తినాలి, ఎక్స్ప్లోర్ చేయాలి, అది మాకు నచ్చింది, మేము చేస్తున్నాం. దాన్ని మీరు సహకరించాలి, తిట్టుకోమాకండి.
అండ్ ఇదేదో లాస్ట్ లోనే డెజర్ట్ కి తీసుకొచ్చాడు. ఏంటిది?
Fruit mix ice cream
Fruit mix ice cream అంటే గైస్. ఇందులో మనకి డ్రాగన్ ఫ్రూట్లు ఏవేవో వేసారు.
ఎంత ఉండొచ్చు ప్రైస్ చెప్పు?
హండ్రెడ్ అలా ఉంటది అనుకున్నాను, బట్ ఆ బిల్లు చూస్తాను seventy rupees. Okay worth
Seventy కాదు, వన్ సిక్స్టీ రూపీస్.
వన్. మరి నువ్వు రిచ్ కాబట్టి అలాంటివి తినొచ్చు అలీబాయ్.
నేను రిచ్ కాదన్నా బాబు, నాకు రోజు ఇది తినకపోతే నిద్ర పట్టేది.
అది
ఇప్పుడు వదిలేసుకున్నా, నువ్వు తింటున్నావు అంటే అంటున్నా.
ఓకే. లంబసింగి వెళ్ళి మంచిగా మంచులో కూర్చొని మ్యాగీ వండుకొని తినేద్దాం.
Maggi mutton mutton అలా అది చేద్దాం అన్న.
Full goat full goat full goat
ఒకసారి మొత్తం బకరా బకరా అని తెచ్చి మసాలాలు తప్పించి గుంట తవ్వి ఉప్పులేసి మసాలాని ఒక సిల్వర్ ఫాయిల్లో చుట్టేసి మళ్ళీ అరిటాకు చుట్టి మళ్ళీ సిల్వర్ ఫాయిల్ చుట్టేసి ఆ నిప్పుల్లో దీన్ని దిబ్బేసి పైన కప్పేసి మట్టేసేసి రెండు గంటల తర్వాత వచ్చేసి తిందామన్న.
full. నువ్వు చెప్తుంటే నాకు నోరు ఊరిపోతుంది. చూసారు ఎంత మంచిగా వివరించారో. అది ఎప్పుడైనా ట్రై చేద్దాంలేండి. ఫస్ట్ అయితే ఇది ట్రై చేద్దాం. ఫ్రూట్ జెల్లీస్ ఏవేవో వేసారు, కానీ ఇది ఇలా కింద నుంచి ఇలాగా తీసి let's have.
అన్నీ తీసు. Worth Varma worth.
Taste మాత్రం అదిరిపోయింది. Thank you for the treat. అసలు పులావ్ తినిన తర్వాత బ్లాస్ట్ అయిపోయింది, అసలు మొత్తం వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది ఫస్ట్. Thank you Alibhai. దోమలు కుట్టేస్తుంది చూసారా, స్క్రీన్ మీదే తిరుగుతున్నాయి. జాగ్రత్తగా వెళ్ళాలి అలీభాయ్, టైం ఒంటి గంట అయిపోయింది.
Bye bye, good night. మీకు కూడా గుడ్ Night.
Night.
రేపు పొద్దున బ్లాగ్ అంటే నేను కలవను, ఆయన కలుస్తాడు.
Okay okay Final గా రూమ్ కి అయితే వచ్చేసాను.
bye.
అసలు రెండు రోజుల నుంచి కరెక్ట్ నిద్ర లేదు. సో వీడియో అయితే ఇంకా మార్నింగ్ ఎడిట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.